Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ వేలం లేదా వెబ్సైట్లలో పాత వస్తువులను విక్రయించి లక్షాధికారులుగా మారిపోయారనే వార్తలు అప్పుడప్పుడు చూస్తూనే ఉంటారు. వస్తువులు పాతపడే కొద్దీ అవి యాంటిక్యూ కేటగిరీ కిందకు వచ్చేస్తాయి. ఇలాంటి వాటికి అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో మన దేశంలోనూ వీటికి డిమాండ్ పెరుగుతుంది. మీకు కూడా పాత కాయిన్స్, నోట్ల సేకరణ అలవాటుగా ఉంటే లక్షల్లో సంపాదించే అవకాశం ఉన్నట్లే. మీ వద్ద కూడా వైష్ణోదేవి బొమ్మతో కూడిన 10 రూపాయల నాణెం ఉంటే దాన్ని బిడ్డింగ్కు పెట్టొచ్చు. కేంద్ర ప్రభుత్వం ఇలాంటి కాయిన్స్ను 2002లో మార్కెట్లోకి చలామణిలోకి తీసుకొచ్చింది. ఎందుకని ఇలాంటి పాత కాయిన్స్కి ఎంత డిమాండ్ ఉందో ఒకసారి తెలుసుకుందాం. వైష్ణోదేవి అమ్మవారి ముద్ర ఉన్న కాయిన్స్ కలిగి ఉంటే మంచి జరుగుతుందని, కష్టాలు దూరం అవుతాయని భావించడం ఇందుకు ప్రధాన కారణం. అందుకే చాలామంది ఇలాంటి కాయిన్స్ను తీసుకోవాలని భావిస్తారు. వీటి కోసం లక్షలు కూడా ఖర్చు పెడుతూ ఉంటారు. ఇలాంటి కాయిన్స్ మాత్రమే కాకుండా 786 సిరీస్ నోట్లకు కూడా డిమాండ్ ఎక్కువగానే ఉన్నట్లు తెలుస్తోంది. అందువల్ల మీ వద్ద కూడా పాత నాణాలు, నోట్లుంటే వాట్సాప్లోనే మీ నాణాల అమ్మకాన్ని మొదలు పెట్టవచ్చు. ఇక వివరాల్లోకి వెళితే, నా పేరు సోను శర్మ. నేను పాత నాణాలు, నోట్లు కొంటూ ఉంటాను. మీ దగ్గరున్న విలువైన నాణాలకు సరైన ధరను పొందాలంటే నా వాట్సాప్ నెంబర్ను సంప్రదించండి. నా వాట్సాప్ నెంబర్ కింద ఇవ్వబడిన డిస్క్రిప్షన్లో ఉంటుంది, నోట్ చేసుకోండి. ఇక ఎలాంటి నాణాలకు ఎలాంటి ధర పలుకుతుందో నేను ఇప్పుడు మీకు ఖచ్చితమైన ధర వెల్లడిస్తాను. 10 రూపాయల నోట్లలో చాలా రకాలు ఉంటాయి. అందులో ఒక్కొక్కటి ఒక్కో ధరను పలుకుతుంది. నెహ్రూ బొమ్మ ఉన్న పాత కాయిన్ ఉన్నవారి 2,75,620 రూపాయలు లభించే అవకాశం ఉంది. ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న కాయిన్ ఉన్న వారికి 2,35,670 రూపాయలు లభిస్తాయి. మాతా వైష్ణవి ఉన్న కాయిన్స్ ఉన్నవారైతే ఒక కాయిన్తోనే లక్షాధికారులు అవుతారు. ఎందుకంటే ఆ ఒక్క వైష్ణవి మాత నాణెం అక్షరాల 5 లక్షలు. ఇక 2000 సంవత్సరంలో గల 5 రూపాయల కాయిన్ 75,000 రూపాయల ఖరీదు చేస్తుంది. నావా ఉన్న 10 రూపాయల నోటు 2,50,780 రూపాయలు పలుకుతుంది. అదే నావా ఉన్న బ్రౌన్ కలర్ నోట్ 7 లక్షల రూపాయలు పలుకుతుంది. 1988లో గల 25 పైసల నాణెం 48,700 రూపాయలు పలుకుతోంది. 2004లో గల 1 రూపాయి నాణెం 40,000 పలుకుతోంది. 1976లో గల 1 రూపాయి 3,70,500 రూపాయలు పలుకుతుంది. 1985లో రూపాయి కాయిన్ ధర 6,20,425 రూపాయలు పలుకుతుంది. ఇవే కాక మరెన్నో కాయిన్ నోట్లను మేము కొనుగోలు చేసుకుంటాం. వాటి వివరాలను కూడా మీకు వాట్సాప్లో తెలియజేస్తాం. దాని కొరకు మీరు మా వాట్సాప్ నెంబర్కు హాయ్ అని మెసేజ్ పెట్టి మీ వద్ద గల కాయిన్స్, నోట్ల ఫోటోలను మాకు సెండ్ చేయండి. మేము దాని ధరను, మిగిలిన వివరాలను మీకు తెలియజేస్తాం. ఫ్రెండ్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.